క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడయుండునుగాక. అపోస్తలుడైన పౌలు గారు కొలస్సీ సంఘానికి వ్రాస్తూ 4వ అధ్యాయం 6వ వచనంలో, ప్రతి మనుష్యునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగాను కృపా సహితముగాను ఉండనీయుడి. యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్పినటువంటి మాట, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. కాబట్టి ఉప్పు ఆహారమునకు రుచి కలుగ చేస్తుంది. మరి క్రైస్తవుని యొక్క మాట లోకమునకు మరి ఇతరులకు మేలు కలిగించేటటువంటిదిగా ఉండాలి. ఎందుకొరకనగా మరి ఈ మాట సరి అయినదిగా లేకపోతే మరి లోకములో మరి అనేకమైనటువంటి అనర్థములు కలిగే అవకాశము ఉన్నది అనేటటువంటిది ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాం. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 24వ వచనాన్ని చూసినట్లయితే, ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి అని మరి సామెతల గ్రంథకర్త చెప్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి శ్రేష్టమైనటువంటి మాట, మధురమైనటువంటి మాట, ఇతరులకు ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలిగించేటటువంటి మాట మనము ఉండాలి. దానికి పోలిక ఉప్పుతో యేసుక్రీస్తు ప్రభుల వారు మరి పోలుస్తున్నట్లుగా మనము చూస్తాము. అదే సామెతల గ్రంథం 25వ అధ్యాయము 11వ వచనాన్ని చూసినట్లయితే, సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది అని అక్కడ చెప్తున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ఈ ఇంపైన మాట లేకుంటే మధురమైనటువంటి మాట, లేదు అనంటే సమయోచితమైనటువంటి మాట, ఇది క్రైస్తవ జీవితములలో ఖచ్చితంగా ఉండవలసినటువంటి మాటగా మరి ఇక్కడ చెప్పబడుతున్నాం. కాబట్టి క్రైస్తవ జీవితంలో మాట యొక్క ప్రశస్తతను తెలుసుకోవాలి, దాని ప్రకారమే మనము మాట్లాడాలి అనేటటువంటిది మరి ఇక్కడ జ్ఞాపకము చేస్తుంది. మన మాట ఎదుటివారికి మేలుకరమైనటువంటిదిగా, ఆలోచింపచేసేటటువంటిదిగా, లేదనంటే ఆహ్లాదత కలిగించేటటువంటిదిగా ఉండాలి. కానీ వారి హృదయమును నొచ్చుకునేటటువంటి మాటలు ఒకవేళ మనము మాట్లాడినట్లయితే, మన మాట వలన వారు బాధపడినట్లయితే అది మరి మనకు మేలుకరము కాదు అనేటటువంటిది మరి మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఒకవేళ అటువంటిది మన నోటి నుండి కలిగినదా, అది ఒకవేళ మన జీవితానికి క్షేమకరముగా ఉంటుందో ఉండదో అనేటటువంటిది మనము ఆలోచన చేసి మనము మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా ఎదుటివారిని బాధ కలిగించేటటువంటిదిగా ఉండకూడదు అనేటటువంటి విషయాన్ని మరి ఇక్కడ జ్ఞాపకము చేయబడుతున్నట్లుగా మనము చూస్తాము. అదే సామెతల గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనంలో చూసినట్లయితే, సాత్వికమైన నాలుక జీవవృక్షము, దానిలో కుటిలత ఉండిన ఎడల ఆత్మకు భంగము కలుగును అని మరి భక్తుడు అక్కడ వ్రాస్తున్నట్లుగా చూస్తాం. కాబట్టి నాలుక జీవవృక్షము అని చెబుతూ ఉన్నప్పుడు జీవవృక్షము నుండి మధురమైన ఫలములు మాత్రమే రావాలి. ఒకవేళ దాని నుండి కుటిలమైనటువంటి మాటలు, లేదనంటే ఇతరులకు హాని కలిగించే మాటలు, లేదు అని అంటే ఇతరుల హృదయాన్ని గాయపరిచేటటువంటి మాటలు మనము పలికితే వారు బాధపడతారేమో కానీ మన ఆత్మ మాత్రము భంగము కలుగుతుంది అనేటటువంటి విషయము మరి ఇక్కడ జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నాము. కాబట్టి మన మాట, మన క్రియ శ్రేష్టమైనదిగా, దేవునికి ఇష్టమైనదిగా, మనుషులకు ఆహ్లాదకరమైనటువంటిదిగా ఉండునట్లు మనల్ని మనము తగ్గించుకొని ఉండాలి. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక.